హాయ్ అండి, welcome to my channel Ramyasekhar. ఈరోజు మీకు నేను టమాటో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. సో ఫస్ట్గా మనం ఒక బాండీ తీసుకొని ఆ బాండీలోకి ఒక 3 to 4 table spoon oil అయితే మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కాక దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం పచ్చెనపప్పునైతే యాడ్ చేసుకున్నాను. ఈ చిటపటలాడిన తర్వాత సన్నగా తరగపెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసేస్తున్నానండి. చూడండి, ఈ ఆనియన్స్ అంతా మంచిగా ఆయిల్లోకి మిక్స్ అయ్యేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో మంచిగా కలిసిపోయాక నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఇక్కడ సాల్ట్ యాడ్ చేయడం ద్వారా ఆనియన్స్ అనేది త్వరగా కలర్ చేంజ్ అయిపోతుంది. అలాగే ఇక్కడ ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఓపెన్ చేసి చూస్తే మనకు ఆనియన్స్ అనేది స్లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. సో కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక 2 పచ్చిమిర్చి అయితే మిడిల్లో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మిడిల్లో మనం ఒకసారి చూసుకోవాలి. సో ఇలాగా ఆనియన్స్ అంతా మరిగేలాగా మనం మీడియం ఫ్లేమ్లోని ఇదంతా చూసుకోవాలి. సో నేనైతే లిడ్ క్లోజ్ చేశాను. లిడ్ క్లోజ్ చేశాక ఒక 3 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆనియన్స్ అనేది స్లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యాయి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ టమాటో తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఈ ఆనియన్ ఫ్రై అయ్యాయి కదా మనకు, దాంట్లోకి యాడ్ అయితే చేసేసి లిడ్ క్లోజ్ చేసుకున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది ఆనియన్ టమాటోలో నుంచి. సో ఈ టమాటో పచ్చివాసన పోయేంత వరకు మనం మంచిగా మరిగించుకున్నాక, ఫ్రై చేసుకున్నాక ఇక్కడ 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేశాను. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే యాడ్ చేసుకొని దీంట్లో మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగా కలుపుకొని ఈ ఆయిల్లోకి ఇదంతా పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు లిడ్ క్లోజ్ చేసి మళ్ళీ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆ పచ్చి వాసన అంతా పోతుందండి. ఒకసారి మనం గరిటతో మళ్ళీ మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను ఇక్కడ. సో కొంచెం వాటర్ అనేది హెవీగా ఏమీ యూజ్ చేయక్కర్లేదు. సో ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. బ్యాచిలర్స్ అయినా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా ఈ రెసిపీని త్వరగా క్విక్గా చేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ మంచిగా గరిటతో మిక్స్ చేసుకున్నాక నేను బాయిల్ చేసుకున్న ఎగ్స్ని దీంట్లోకి అయితే యాడ్ చేసేసానండి. ఇలా యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇదంతా సిమ్లో మనం చేసుకుంటే చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మనం మంచిగా మరిగించుకుంటే చూడండి, టమాటో ఎగ్ కర్రీ రెడీ అండి. సో ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే క్యారేజ్ బాక్స్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు క్యారేజ్ బాక్స్లోకి అయితే ఈజీగా మనం చేసి పెట్టుకోవచ్చు. ఇలాగ వేడివేడి అన్నంలో మనం ఈ టమాటో ఎగ్ కర్రీ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.